Welcome to Viswadha Astrology. So ఈ వీడియోలో మనం ధనురాశి ధనుర్లగ్న జాతకులకి చతుర్థ స్థానంలో శని యొక్క వక్రీకరణ వల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయని తెలుసుకుందాం. సో నవంబర్ 28 వరకు కూడా శనీశ్వరుడు మీ యొక్క చతుర్థ స్థానంలో వక్రించి ఉంటాడు. ఆ తర్వాత డైరెక్ట్ అవుతాడు, అంటే నార్మల్ అవుతాడు. సో జూలై 18th to November 28 వరకు కూడా ఉంటాడనమాట. సో జూలై 18th start అయినా కూడా ఇప్పుడు ఎందుకు వీడియో చేస్తున్నానని అడిగితే, జనరల్గా ఈ రెట్రోగ్రేడ్ ప్లానెట్స్ కావచ్చు, ఈ వక్రించిన గ్రహాలన్నీ కూడా ఫలితాలు ఇవ్వడం కానీ, మీరు ఇచ్చిన ఫలితాన్ని మీరు ఎక్స్పీరియన్స్ చేయడం కానీ అరౌండ్ సమ్ టైం అయితే తీసుకుంటుంది అనమాట. సో ఈ వీడియో మీరు చూసే టైం అరౌండ్ టైమ్స్ అయితే దానికి కరెక్ట్గా మ్యాచ్ అవుతాయి. సో అందువలన నేను ఈ వీడియో అనేది ఇంత లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. సో అర్థమైందని అనుకుంటున్నా. సో ముందుగా ఫలితాల్లో కనుక వెళ్తే, చతుర్థ స్థానంలో శనీశ్వరుడు యొక్క వక్రించిన పొజిషన్ వల్ల ముందుగా చైల్డ్హుడ్ వూండ్స్ కావచ్చు, ఈ యొక్క చైల్డ్హుడ్ ట్రామాస్ కావచ్చు. వూండ్స్ అంటే ఫిజికల్గా, చైల్డ్హుడ్ వూండ్స్ అంటే ఫిజికల్గా కాదు, మెంటల్ ఇల్నెస్ ఉంటుంది కదా. సో చైల్డ్హుడ్ ట్రామా అని కానీ అండ్ చైల్డ్హుడ్ ఇల్నెస్ అని కానీ, ఆ డిసీజ్ ఇంటర్నల్గా ఇవి కావచ్చు, ఎమోషనల్ వూండ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా మళ్ళీ రీఎంటర్ అవడానికి అవకాశాలు ఉన్నాయి. వాటిపైన మీ అటెన్షన్ అనేది చాలా ముఖ్యం అనమాట. సో వాటిని కొంచెం గట్టిగా పట్టించుకొని ఆ విషయాలకు సంబంధించి కొంచెం రెక్టిఫికేషన్స్ చేసుకోవడం చాలా ముఖ్యం. నెక్స్ట్ ఇంకా తృతీయ దృష్టి షష్ఠ స్థానం పైకి ఉంది. సో షష్ఠ స్థానం అంటే ఏంటి? మీకు వర్క్ రొటీన్స్కి సంబంధించి, వర్క్ ప్లేస్కి సంబంధించి, హెల్త్కి సంబంధించి అండ్ మనీ యొక్క రొటేషన్స్కి సంబంధించి కావచ్చు, and routines and discipline and structured way of living అన్నీ కూడా షష్ఠ స్థానం అవుతుంది. సో షష్ఠ స్థానం పైకి శని యొక్క తృతీయ దృష్టి ఉండడం వల్ల రొటీన్స్ కావచ్చు అండ్ మీ యొక్క జనరల్ లైఫ్ స్టైల్ కావచ్చు, అన్నీ కూడా రీస్ట్రక్చర్ అండ్ రీడిజైన్ చేసుకునే ఒక సిచ్యువేషన్స్ ఎక్కువగా ఉంటాయన్నమాట. అంటే 6,000 లోన్స్ కూడా వస్తుంది. సో లోన్స్కి సంబంధించి కావచ్చు, ఇవన్నీ కూడా లైక్ ఇప్పుడు మీకు రొటీన్స్ అంటే ఎట్లా చెప్పాలంటే, మార్నింగ్ ఒక టైంకి లేవడం, నైట్కి ఒక టైంకి పడుకోవడం, ఫుడ్ తినడం, ఆఫీస్కి వెళ్ళడం, వర్క్ చేసుకోవడం, ఇవంతా ఒక రొటీన్ ప్రకారం పోతూ ఉన్నాయనుకోండి. అవన్నీ ఏదో ఒక ప్రాబ్లం ఉందని మీరు రియలైజ్ అయ్యి వాటన్నిటిని మళ్ళీ రీడిజైన్ చేసుకోవడం, రీస్ట్రక్చర్ చేసుకునే ఒక సిచ్యువేషన్స్ ఎక్కువ కలుగుతాయి. సో ఇట్లాంటివన్నీ ఉంటాయి. అండ్ ఓల్డ్ ఫ్రెండ్షిప్స్ అన్నీ కూడా రీఎంటర్ అవుతాయి, ఓల్డ్ కాన్ఫ్లిక్ట్స్ కూడా రీఎంటర్ అవుతాయి. అంటే జరిగిపోయిన విషయాలు, జరిగిపోయిన గొడవలు ఇవన్నీ కూడా మళ్ళీ రీఅరైజ్ అయ్యి మళ్ళీ ప్రాబ్లం అనేది క్రియేట్ చేసుకోవడం కానీ, ప్రజెంట్ టైమ్స్లో ఒక కొన్ని రోజుల పాటు డిస్టర్బెన్సెస్ క్రియేట్ అవ్వడం కానీ ఇలాంటివన్నీ ఎక్కువ జరుగుతాయి అన్నమాట. నెక్స్ట్ ఇంకా సప్తమ దృష్టి దశమ స్థానం పైకి. సో సప్తమ దృష్టి దశమ స్థానం పైన ఉండడం వల్ల ఏంటంటే మీకు లైక్ ఏంటంటే ఆల్రెడీ జరిగిపోయిన టాస్క్స్, ఆల్రెడీ జరిగిపోయిన వర్క్స్ అన్ని కూడా మళ్ళీ చేయాల్సి రావడం కానీ, మళ్ళీ ఆ యొక్క రీడూ ఆఫ్ వర్క్స్ అనేవి ఎక్కువగా ఉండడం కానీ, ఓకే, రీఅసైనింగ్ ఆఫ్ టాస్క్స్ ఎక్కువగా ఉండడం అండ్ కొంచెం కెరియర్లో ఆ యొక్క విషయాలన్నీ కూడా వర్క్ ఎన్విరాన్మెంట్ కొంచెం డిస్టర్బెన్స్ అవ్వడం, ఇట్లాంటివన్నీ ఎక్కువగా ఉంటాయన్నమాట. ఎందుకంటే ఈ యొక్క శని యొక్క వక్రించిన దృష్టి కాబట్టి మళ్ళీ ఆ విషయాలన్నీ కూడా చేయాల్సి రావడం, కెరియర్లో రెప్యుటేషన్ అనేది టెంపరీ పాజ్ అనేది ఉండడం, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఇంకా శని యొక్క దశమ దృష్టి మీకు లగ్నం పైకి అంటే రాశి పైకి, ఓకే, ధనురాశి పైకి పడుతుంది కాబట్టి సెల్ఫ్ ఐడెంటిటీ అనేది కొంచెం మార్చుకోవాల్సి రావడం కానీ, ఓకే, ఫిజికల్ బాడీ షేప్ అనేది కొంచెం చేంజ్ చేసుకోవాలనే ఒక ఆలోచనలు ఎక్కువగా రావడం కానీ, అండ్ సెల్ఫ్ ఇమేజ్ అనేది చేంజ్ చేసుకోవాలనే ఒక ఆలోచన రావడం కానీ, మెచ్యూరిటీ అనేది ఎక్కువగా రావడం కానీ, ఇట్లాంటివన్నీ కూడా మీకు ఫస్ట్ హౌస్ పైకి శని దృష్టి వల్ల జరుగుతూ ఉంటాయి అన్నమాట. అండ్ డిసిప్లిన్ అండ్ మోటివేషన్ రావడం, ఒక టైప్ ఆఫ్ మెచ్యూరిటీ అండ్ ఇవన్నీ కూడా ప్రతి థింగ్ని, ప్రతి విషయాన్ని కరెక్ట్గా అర్థం చేసుకునే ఒక క్యాపబిలిటీ, కెపాసిటీ రావడం కూడా మీకు శని యొక్క దశమ దృష్టి వల్ల కలుగుతుంది. ఒక చిన్న సజెషన్ ఏంటంటే ప్రతి విషయము, ప్రతి థింగ్ మీ లైఫ్లో ఒక స్ట్రక్చర్ ప్రకారం పోయేలాగా చూసుకోండి. ఒక స్ట్రక్చర్ ప్రకారం, ఒక రొటీన్ ప్రకారం పోయేలాగా చూసుకోండి. ఏదైనా సరే ఎప్పుడు పడితే అప్పుడు చేయడం, ఎప్పుడు పడితే ఏది పడితే అది చేయడం ఇట్లా కాకుండా ఒక స్ట్రక్చర్ ప్రకారం వెళ్ళడానికి మ్యాక్సిమం ట్రై చేయండి. సో అది మీకు చాలా ఉపయోగపడుతుంది అనమాట. ఇది ఒక మీ శని యొక్క నెగిటివ్ అఫ్లిక్షన్స్ అన్ని కూడా రిమూవ్ అవుతాయి. సో ఇది ఒక చిన్న సజెషన్, ఇది ఫాలో అవ్వండి. ల్యాండ్ అండ్ ప్రాపర్టీ డిస్ప్యూట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా మళ్ళీ రీఅపియర్ అవుతాయి అన్నమాట. సో ల్యాండ్కి సంబంధించిన ప్రాబ్లమ్స్, ప్రాపర్టీ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మళ్ళీ ఎంటర్ అయ్యి మళ్ళీ వాళ్ళతో గొడవ పడాల్సి రావడం, మళ్ళీ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి రావడం, ఇవన్నీ ఎక్కువగా ఉన్నాయన్నమాట. అండ్ మదర్కి కావచ్చు, ఎల్డర్ ఉమెన్కి కావచ్చు, ఎక్కువగా మీరు సర్వీస్ చేసే సిచ్యువేషన్స్లో ఇన్వాల్వ్ అవుతారు ఖచ్చితంగా. సో మదర్కి కావచ్చు, మదర్ ఏజ్డ్ పీపుల్ అండ్ ఉమెన్కి మీరు సర్వీస్ చేయాల్సిన సిచ్యువేషన్స్ ఎక్కువగా వస్తాయన్నమాట. అండ్ మీ యొక్క ఎమోషనల్ సెక్యూరిటీ కరెక్ట్గా ఎక్కడుంది అని మీరు గుర్తించాల్సి ఉంటుంది. ఓకే, నేను ఇక్కడ ఉంటే కంఫర్ట్గా ఫీల్ అవుతా, ఇక్కడ ఉంటే నాకు ఎమోషనల్ సెక్యూరిటీ, ఎమోషనల్ బ్యాలెన్స్ బాగుంటుంది, ఈ పర్సన్తో ఉంటే బాగుంటుందని కరెక్ట్గా గుర్తించి అసెస్ చేసి అది మీ లైఫ్లో ఎక్కువగా ఇన్వాల్వ్ అవడానికి ప్రయత్నాలు అయితే చేయండి. సో ఇదన్నమాట. ఈ ధనుర్రాశికి పెద్దగా టూ మంచిగా చెప్పుకోవాల్సిన తగినట్లు కూడా ఏం లేదు. జస్ట్ హెల్త్ ఇష్యూస్కి సంబంధించి కావచ్చు, అండ్ పాత హెల్త్ ఇష్యూస్ అన్ని రీగైన్ అవ్వడం, రీఅపియర్ అవ్వడము, కోర్టు కేసు రీఅపియర్ అవ్వడం, and old friends, old conflicts అని రీఅపియర్ అవ్వడం, ఇట్లా ఈ గొడవల చుట్టూనే కొంచెం అటు ఇటుగా తిరుగుతూ ఉంటుంది. గొడవలు, హెల్త్ ఇష్యూస్ వీటి చుట్టూనే. అండ్ సెల్ఫ్ చేంజ్ అనేది మెచ్యూరిటీగా అవ్వడము, అండ్ డిసిప్లైన్గా అవ్వడము, అండ్ పర్సనాలిటీ చేంజ్ అనేది అవ్వడం, ఇట్లాంటి ఈ విషయాల పరంగానే ఎక్కువ తిరుగుతూ ఉంటుంది. కానీ ఇంకా రిమైనింగ్ చేంజెస్ అన్నీ కూడా కొంచెం నార్మల్గానే ఉంటాయి అన్నమాట. సో అండ్ ఇంకొకటి ఫోర్త్ హౌస్లో ప్లేస్మెంట్ కాబట్టి హౌస్ రెనోవేషన్స్ కావచ్చు, హౌస్ కన్స్ట్రక్షన్స్ కావచ్చు, and land buying, okay, property buying, vehicle buying ఇవన్నీ కొంచెం డిలే అవుతాయి. అండ్ కొంచెం కేర్ఫుల్గా ఉండండి ఈ పర్టికులర్ టైం పీరియడ్లో మాత్రం. సో ఇది మీకు రాశికి సంబంధించిన ఫలితాలు అనేవి మీకు నచ్చిందని అనుకుంటున్నా. సోది సుత్తి ఏది లేకుండా ఉన్నది ఉన్నట్లు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో మీకు నచ్చితే వీడియోకి అయితే లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అనేది మీకు ఫ్యూచర్లో ఇంకా చాలా వస్తూనే ఉంటాయి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. So thanks for watching. Have a nice day. So any type of consultations regarding life growth, financial astrology, marriage, marital life, సంతానం యొక్క growth, health, medical astrology and career horoscope reading, or else coming 10 to 15 years వరకు complete good and bad times సంబంధించిన forecast and complete full horoscope insight full reading అన్నీ కూడా చూపించుకోవాలనుకుంటే స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. సో పెయిడ్ కన్సల్టేషన్ అయితే మీరు తీసుకోవచ్చు. సో మన ఓల్డ్ సబ్స్క్రైబర్స్ ఆల్రెడీ తెలిసే ఉంటుంది, మనం ఒక వెబినార్ అయితే కండక్ట్ చేయబోతున్నాం విత్ ఇన్ 10 to 15 డేస్లో. సో ఈ వెబినార్ అనేది మీకు వీకెండ్స్లోనే ఉంటుంది అండ్ అందరికీ అవైలబుల్ టైంలోనే ఉంటుంది అనమాట. ఆఫీస్ వెళ్ళేవారు కావచ్చు, అందరూ కూడా ఇబ్బంది పడకుండా అటెండ్ అవ్వచ్చు. సో ఆ వెబినార్కి సంబంధించిన ఒక చిన్న యాడ్ అయితే ప్లే అవుతుంది, స్కిప్ చేయకుండా చూడండి.
మీ బర్త్ చార్ట్ అనేది ఒక పాస్వర్డ్ లాంటిది. అసలు మీ హెల్త్ అండ్ వెల్త్ యొక్క డెస్టినేషన్ మీ పుట్టిన సమయంలోనే మీ ప్లానెట్స్ డిసైడ్ చేస్తాయి. ఆ పాత్ అండ్ డైరెక్షన్, మీరు ఆ హెల్త్ అండ్ వెల్త్ కోసం నడిచే పాత్ అండ్ డైరెక్షన్ అసలైన గేమ్ చేంజర్. చాలా మంది వాళ్ళ లైఫ్ స్టైల్లో రాంగ్ డైరెక్షన్ వల్ల health issues and financial blocks face చేస్తుంటారు. నా పేరు Tushar Aditya from Viswadha Astrology. Wealth is equal to health plus money. ఈ ఎనర్జీని కరెక్ట్గా వాడగలిగితే మీ యొక్క హెల్త్ బ్లాక్స్ నుండి, ఫైనాన్షియల్ లూప్స్ నుంచి బయటపడచ్చు. అది మీ 6, 8, 12 houses of your birth chart లో దాగి ఉంటుంది. ఈ పర్పస్ తోనే నేను ఒక పవర్ఫుల్ వెబినార్ ని డిజైన్ చేశాను. ఈ వెబినార్ astrology తెలిసిన వారికైనా తెలియని వారికైనా సరే కంప్లీట్లీ అర్థమవుతుంది. సో ఈ వెబినార్లో నేను completely real logic plus live decoding చేసి మీ హెల్త్ అండ్ ఫైనాన్షియల్ స్టేటస్ ని సాలిడ్ గా ఎలా బిల్డ్ చేసుకోవాలో క్లియర్ గా అర్థమయ్యేలాగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రిజిస్ట్రేషన్ ఫీ జస్ట్ 199 మాత్రమే. I promise ఈ వెబినార్ తర్వాత మీ హాస్పిటల్ బిల్స్ 75% తగ్గి ఫినాన్షియల్ బెటర్మెంట్ 100% ఇంప్రూవ్ అవుతుంది. So what are you waiting for? కింద ఉన్న link ని క్లిక్ చేసి వెంటనే రిజిస్టర్ అవ్వండి. మీరు పేమెంట్ చేసిన వెంటనే మీకు ఒక WhatsApp group లోకి మీరు ఆటోమేటిక్ గా డైరెక్ట్ అవుతారు. Meet you in the webinar.
So చూసారు కదా, సో ఈ వెబినార్ అనేది మీకు చాలా ఉపయోగపడుతుంది అనమాట. Wealth is equal to health plus money అనే ఒక టాపిక్ పైన వెబినార్ అనేది కండక్ట్ చేస్తున్నా. సో link అనేది డిస్క్రిప్షన్ అండ్ కామెంట్ సెక్షన్లో పిన్ చేశాను. సో జస్ట్ మీరు ఆ link మీద క్లిక్ చేసి ఆ వెబ్సైట్లోకి వెళ్ళి డైరెక్ట్గా పే చేశారంటే విత్ ఇన్ 1 మినిట్లో మీకు ఆటోమేటిక్గా అన్ని వెనక్కి వస్తాయి. మీరు డైరెక్ట్గా హోమ్ బటన్ నొక్కేసి వెనక్కి వచ్చేసేయకుండా జస్ట్ పే చేసిన వెంటనే బ్యాక్ బటన్ నొక్కితే మీకు ఆటోమేటిక్గా మళ్ళీ వెబ్సైట్లోకి వస్తుంది. అక్కడ మీకు విత్ ఇన్ 10 to 15 సెకండ్స్లో ఒక link అనేది అపేర్ అవుతుంది. WhatsApp link అనేది you are being redirected in 1 minute అని పడి మీకు ఒక link అనేది అపేర్ అవుతుంది. ఆ link మీద క్లిక్ చేయండి, డైరెక్ట్గా మీరు నాకు వాట్సాప్లోకి వస్తారనమాట. సో మీరు రిక్వెస్ట్ పెట్టారంటే నేను డైరెక్ట్గా అప్రూవ్ చేసేస్తాను. సో ఇది ప్రాసెస్ అనేది జస్ట్ 3 సింపుల్ స్టెప్స్లో మీరు వెబినార్కి అయితే రిజిస్టర్ అవ్వచ్చు. చాలా మంచి వెబినార్, చాలా మంచి టాపిక్ పైన సెలెక్ట్ చేసుకున్నా. సో అటెండ్ అవుతారని కోరుకుంటున్నా. Thanks for watching.